ACB అధికారులు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం EO కార్యాలయంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో పలు అవకతవకలను అధికారులు గుర్తించారు. స్టాక్ రిజిస్టర్లో నెయ్యి, జీడిపప్పు, నూనెకు సంబంధించి వైవిధ్యాలు కనిపించాయి. కళ్యాణకట్ట వద్ద కేశఖండన శాఖలో భక్తులు ఒక్కొక్కరి నుండి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు వసూలు చేయడం, కమిషనర్ టెండర్ల ఆమోదం లేకుండా వస్తువుల గరిష్ట కొనుగోలు ప్రక్రియ కోసం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పాత టెండర్లనే పాటించడం వంటి అక్రమాలను ACB అధికారులు గుర్తించారు.
చిల్లర చిల్లర. చిల్లర. చిల్లర.